కాంగ్రెస్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న విధానాలపై మాజీ మంత్రి కేటీఆర్ మరొక్కసారి మండిపడ్డ సందర్భం కనిపిస్తోంది. ఏదైతే గతంలో ఎల్ఆర్ఎస్ భారం ప్రజలపై మోపకూడదు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విషయంలో దారుణంగా వ్యవహరిస్తోందని గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట మార్చింది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇదే ఎల్ఆర్ఎస్ కోసం దాదాపు 20,44,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వీళ్ళ దగ్గర నుంచి 20,000 కోట్ల రూపాయలు వసూలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఇందుకోసం మార్చి 31 వరకు డెడ్లైన్ పెట్టుకొని మరీ ప్రజలను ముక్కు పట్టి పిండేందుకు సమాయత్తం అవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో సీతక్క, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇదే ఎల్ఆర్ఎస్ను వ్యతిరేకించారు. టీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో విమర్శించారు. టీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఎన్నో ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తాము ఎల్ఆర్ఎస్ను పూర్తిగా ఉచితం చేస్తాం, ఎలాంటి రుసుము లేకుండా, ప్రజలపై భారం లేకుండా చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం 20,000 కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేసేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇది ఎంతవరకు సమంజసం అని కూడా కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం మార్చుకోకపోతే 31 లోపు 20,000 కోట్ల రూపాయల అదనపు భారం ప్రభుత్వం ప్రజలపై మోపేందుకు సన్నాహాలు చేస్తోంది. దీన్ని వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మార్చి 6వ తారీఖు నుంచి నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాము. మార్చి 7వ తారీఖున కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమానికి శ్రీకారం చుడతాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దిగిరాకపోతే న్యాయ పోరాటం చేస్తాం అనే అంశాన్ని కేటీఆర్ కొద్దిసేపటి క్రితం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించిన సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వం నామినల్గా 1000 రూపాయలు దరఖాస్తుదారుడికి అప్లికేబుల్ అని చెప్పింది. కేవలం 1000 రూపాయలు మాత్రమే వసూలు చేసింది. ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇంత ఆర్థిక భారాన్ని మోపుతుంది అనే అంశం అర్థం కాకుండా ఉంది. దీన్ని వెంటనే ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉపసంహరించుకోకపోతే అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కట్టడి చేస్తాం, ప్రజా ఆమోదంతో నిరసన కార్యక్రమాలకి, ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుడతాం అనే హెచ్చరికను కూడా కేటీఆర్ కొద్దిసేపు క్రితం జారీ చేసిన సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి ఎల్ఆర్ఎస్ పట్ల అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక ఆరోపణలు చేశారు, అనేక వాగ్దానాలు కూడా ప్రజలకు ఇచ్చారు. కానీ ఇప్పుడు 20,000 కోట్ల భారాన్ని ప్రజలపై వేస్తున్నప్పుడు ఎలాంటి నిర్ణయం, ప్రభుత్వం నిర్ణయంలో మార్పు ఉంటుందా, నిజంగానే కేటీఆర్ చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా అనేది, ప్రభుత్వం ఎలాంటి అడుగులు వేస్తుందనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.